విశాఖ నగరం భక్తజన సంద్రంగా మారింది. శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామిని ప్రసన్నం చేసుకునేందుకు సింహాచల గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచే భక్తులు Giri Pradakshina ప్రారంభించారు. మధ్యాహ్నానికి భక్తుల సంఖ్య లక్షకు చేరింది. సంప్రదాయం ప్రకారం సింహగిరి దిగువన ఉన్న తొలి పావంచా వద్ద కాసేపటి క్రితమే ఆలయ ఈఓ కొబ్బరికాయ కొట్టి ప్రచార రథాన్ని ప్రారంభించారు. సింహాచలం నుంచి బీఆర్టీఎస్ రోడ్ మీదుగా హనుమంత వాహన జంక్షన్, తెన్నేటి పార్క్, సీతమ్మధార, మాధవధార, గోపాలపట్నం, బుచ్చిరాజుపాలెం, ప్రహ్లాదపురం మీదుగా భక్తులు తిరిగి సింహాచలం దేవస్థానానికి చేరుకుంటారు. మొత్తం ముప్పై రెండు కిలోమీటర్ల మేర ప్రదక్షిణ చేసిన అనంతరం స్వామిని దర్శించుకుంటారు. విశాఖవాసులతో పాటు చుట్టుపక్కల జిల్లాలు, ఒడిశా రాష్ట్రం నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. ఏటా Giri Pradakshina రోజు నగరంలో వర్షం కురవడం ఆనవాయితీగా వస్తోంది. ఇవాళ కూడా విశాఖలో వర్షం కురవడంతో సింహాద్రి అప్పన్న మహిమ అంటూ భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు అధికారులు. సముద్ర స్నానం చేసే భక్తులకు అప్పుఘర్ వద్ద ఏర్పాటు చేశారు అక్కడ ఏర్పాట్లు. అనేక మంది భక్తులు సముద్ర స్నానం ఆచరించి మళ్లీ ప్రదక్షిణ కొనసాగించి స్వామిని దర్శించుకున్నారు. కార్యక్రమం సజావుగా సాగేందుకు పెద్ద ఎత్తున పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ సైతం ఎప్పటికప్పుడు ఏర్పాట్లపై సమీక్షిస్తున్నారు. భక్తులకు అత్యవసర వైద్య సేవలందించేందుకు వైద్య శిబిరాల్ని వైద్య ఆరోగ్య శాఖ ఏర్పాటు చేసింది. ఇరవైకి పైగా ప్రైవేట్ ఆసుపత్రులు కూడా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి భక్తులకు సేవలందిస్తున్నాయి. ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక అంబులెన్స్ ఉంచారు. Giri Pradakshina మార్గంలో పలు స్వచ్ఛంద సేవా సంస్థలు స్టాల్స్ ఏర్పాటు చేసి భక్తులకు ఉచితంగా తాగునీరు, మజ్జిగ, అన్నప్రసాదాలను పంపిణీ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
సింహాచలం పవిత్ర పుణ్యక్షేత్రం పరిసర ప్రాంతాలన్నీ భక్తజనంతో కిక్కిరిసిపోతున్నాయి. ఈ రోజు Giri Pradakshina కావడంతో అశేషంగా జనం తరలి వచ్చారు. కేవలం విశాఖ నుంచి కాకుండా వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కాకుండా పెద్ద ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున తరలి వచ్చారు. గోవింద నామ స్మరణంతో సింహాచలం వీధులన్నీ మారుమోగుతున్నాయి. దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల మేర ఏదైతే కొండ కనిపిస్తుందో ఆ సింహ సింహాచలేశ్వరుడు కొలువుతీరి ఉన్నాడో ఆ కొండ చుట్టూ ఈ రోజు రేపు ఆ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. తొలి రోజు ఆషాఢ శుద్ధ చతుర్దశిలో ప్రారంభమైన ఈ Giri Pradakshina రేపు ఆ పౌర్ణమితో ముగుస్తుంది. అక్కడ స్వామివారిని దర్శించుకొని వీరంతా కూడా తరిస్తుంటారు. భారీ ఎత్తున పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు అనే తేడా లేకుండా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వివిధ ప్రాంతాలను తరలి వచ్చి గోవిందనామ స్మరణంతో మారుమోగుతుంది. ప్రస్తుతం అంతా పాటు కొంతమంది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యలమంచిలి వచ్చాం. ఇప్పుడు జనం చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంది, ఇంకా విపరీతం జనం వచ్చారు. ఈ వర్షంగానే వండిలో అంటే ఇంత జనం రారు, చాలా విపరీతంగా వచ్చారు జనం. పోయిన సంవత్సరం ఎక్కువ వచ్చారు అనుకుంటే అందుకనే ఎక్కువ వచ్చారు ఈ సంవత్సరం.
మేము గాజువాక నుంచి వచ్చామండి. శ్రీ వరలక్ష్మీ స్వామి పాదయాత్ర మాత్రం ముప్పై ఐదు కిలోమీటర్లు చాలా బహు కడిరమ్యంగా జరుగుతుంది. ఆ స్వామివారి దివ్యాశీస్సులు అందరికీ ఉండాలని కోరుచున్నాం.
సార్, నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ ముప్పై రెండు కిలోమీటర్లు అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతమంది భక్తులు వస్తారని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలామంది వచ్చి ఇందులో ఎలా వెళ్తున్నాం అనేది మాకు తెలియట్లేదు.
ఈ విశాఖలోని ఈ సింహ సింహాచల కొలువుతీరి ఉన్న ఈ ముప్పై రెండు కిలోమీటర్ల కొండ చుట్టూ కూడా గోవిందనామ స్మరణతో మారిపోతుంది. ఈ ముప్పై రెండు అంటే ఆ సింహాచల నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించడం ముప్పై రెండు అవతారాలు ఎత్తారు. అలాగే సింహాచల మంత్రమూలం కూడా ముప్పై రెండు అక్షరాలతో కూడుకుని ఉంది. ఈ కిలోమీటర్లు కూడా ఈ గిరిప్రదక్షిణ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు సాగడంతో ఒక్కసారిగా అంతా కూడా గోవిందనామంతో మారుమోగుతుంది. కెమెరా పర్సన్ బాబుతో ఖాతా TV nine Vishakapatnam.